ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ మానవతా తెనాలి శాఖ ఆధ్వర్యంలో హెచ్ఐవి టీబీ రోగులకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. పౌష్టికాహారం ఆవశ్యకతను గుర్తించి మానవత చేస్తున్న సాయాన్ని వక్తలు అభినందించారు. టీబీ ముక్త భారత సాధనలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థల సహకారం ఎంతో ముఖ్యమని, ఎక్కడికక్కడ ప్రతి ఊరు టీబీ రహితం కావాలనేది ఉద్యమంగా జరగాలని, అప్పుడే త్వరగా సాధ్యపడుతుందని టీబీ ముక్త భారత్ రాష్ట్ర ప్రోగ్రామ్ ఆఫీసర్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల కన్సల్టెంట్ మనోహర్ రెడ్డి అన్నారు. మానవత తెనాలి శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం స్థానిక పాత ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో అరవై మంది హెచ్ఐవి టీబీ రోగులకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. సభకు మానవతా తెనాలి చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ, ఎంత ధనమన్నది కాదని ఎంత మనసు ఉందనేది ముఖ్యమని, మానవతలోని అందరూ మనసున్న వారని చెప్పారు. జిల్లా లెప్రసీ ఎయిడ్స్ టీబీ అధికారి డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి క్షయ నిర్మూలన టీబీ ముక్త భారత్ లక్ష్యమని గుర్తు చేశారు. వ్యాధి ఒకరికి వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, లేకుంటే ఇతరులకు వ్యాప్తి చెందుతుందని హెచ్చరించారు. వ్యాధిగ్రస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor T Saubhagyavani, T B unit medical officer doctor E S Ramadevi వివరించారు. పౌష్టికాహార కిట్ల పంపిణీకి సాయం చేసిన మానవతా సభ్యులు సాధనాల కోటేశ్వరరావు, గుత్తికొండ లక్ష్మీకాంతారావు, ఈమని సామ్రాజ్య లక్ష్మిని అంతా అభినందించారు. కార్యక్రమంలో మానవత regional chairman Kotha Subrahmanyam, doctor Vemula Priyanka, T B supervisor Ravikumar, ఆరోగ్య విస్తరణాధికారి అందే బాలచంద్రమౌళి, మానవతా సభ్యులు Omkar Prasad, P Venkata Movva Satyanarayana, C H Sambasivarao, Arjunrao, Alapati Venkatramaiah, E L V Apparao తదితరులు పాల్గొన్నారు.
ఆయన నాకు ప- వ్యక్తిగతంగా ముందే పరిచయం, మొవ్వా సత్యనారాయణ గారు మా మానవతకు బాగా పరిచయం అయ్యారు. మనము ఒక సంవత్సరం క్రితం ఆయన్ని మానవతా తెనాలి సర్వస్వ సమాజంలో సమా సమావేశంలో సన్మానించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన అడిగారు, నేను కూడా మానవతా మెంబర్ అవుతాను, నన్ను మానవతా మెంబర్గా చేర్చుకోండి అని. ఆయన మానవత అన్న జనరల్గా మనిషే మానవత్వం అంటే చాలా విలువిచ్చే వ్యక్తి. మనం ఆయన ఎంఆర్ఓ తెనాలికి వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నాం. ఇందాక కూడా ఆఫ్లైన్లో డిస్కషన్ చేసుకుంటాం, ట్రాన్స్ఫర్స్ అంతా రావాలంటే ఇలాంటి వాళ్ళు ఉంటే అడ్డం పడవచ్చు, ఇంకో సంవత్సరం అయినా పని చేయించుకోవాలని చేయొచ్చు. ఇచ్చే ముందే ఆఫ్లైన్లో మాట్లాడుకుంటున్నాం, కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు అంటే ఇలాంటి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే కొంచెం మనం కంగారు పడాలి, కానీ అదేం లేదులే అని ఒక ఆఫ్లైన్లో మాట్లాడుకుంటున్నాం. అలాంటి వ్యక్తి అంటే ప్రజల కోసం పనిచేయాలి, శ్రమించాలనే వ్యక్తి మనకి ఎంఆర్ఓగా ఉండటం అనేది ఒక విధంగా అదృష్టము, అలానే అవకాశం కూడా, మంచి అవకాశం కూడా. ఎలాంటి ఎలాంటి అవకాశం ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా ఆయన దగ్గరికి వెళ్తే రూల్స్ ప్రకారం ఏమాత్రం అవకాశం ఉన్నా ఎలాంటి ఇష్యూస్ అయినా ఆయన సాల్వ్ చేసే విధంగా మేము ఒకరోజు.
ముఖ్యంగా టీబీ పేషెంట్స్ మీద ఫోకస్ అనేది వారు చాలా సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయంగా భావించాలి మనం. ఎందుకంటే టీబీకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు పేషెంట్ చాలా వీక్ అవుతారు. వాళ్ళకి మెయిన్ న్యూట్రిషనల్ సపోర్ట్ చాలా అవసరం. హెచ్ఐవి ట్రీట్మెంట్లో కానీ టీబీ ట్రీట్మెంట్లో కానీ నెంబర్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయి, అంటే మెడిసిన్స్ ఎక్కువగా ఉంటాయి, దీర్ఘకాలికంగా వాడవలసి ఉంటుంది. సో వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్ అనేది చాలా అవసరం. అది తీసుకుంటేనే వారు మళ్ళీ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత వారు తమ పనులు చేసుకోగలుగుతారు. ఆ దిశగా మానవతా సంస్థ వారు మంచి ఆలోచన చేసి ఇలా సేవ సేవాభావంతో వారు ఇది చేయడం అభినందనీయము. రాబోయే రోజుల్లో మరిన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలు వారు చేపట్టాలని కోరుకుంటున్నాము. మన జిల్లా వైద్యశాల తెనాలిలో టీబీకి సంబంధించి మరియు హెచ్ఐవికి సంబంధించి అన్ని రకాల పరీక్షలు, వైద్యము.
హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ అబ్బాయికి చెయ్యి పెరాలసిస్ ఏమైనా ఉందమ్మా? ఆ చెయ్యి టీబీ వల్లే. కాబట్టి మరి వైద్యం అనేది ఇందాక డాక్టర్లు చెప్పినట్టుగా వాళ్ళు డాక్టర్ గారు సిద్ధంగా చెప్పారు మనకి. అది ఆ జాగ్రత్తలు ఇంట్లో వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళ విషయాల్లో జాగ్రత్తలు పడితే డెత్ బెడ్ నుంచి మరి పునర్జన్మ వచ్చినట్టే. కాబట్టి అది భయపడకుండా వాళ్ళకి కావలసినప్పుడు ఆ అవసరమైన సహాయాన్ని కొంచెం మనకు తెలిసేటట్టుగా చేస్తే కూడా మనం వీలైనంత వరకు చేద్దాం. దాని టైం బౌండ్ ఏమి ఉండదు. బహుశా ఆరు నెలలు మెడిసిన్స్, ఆరు నెలలు అమ్మా, ఆరు నెలలు అవి ఆపకూడదు. అట్లాగే వేసుకున్నప్పుడు తినబుద్ధి అవ్వదు. అట్ the same time మరి తినాలి, తినకపోతే అసలు డేంజరు. కాబట్టి ఇటువంటి విషయాలు గుర్తుపెట్టుకుని మనం చేసిన సహాయం ఒక మన మానవ జాతికే కాబట్టి చాలా గమనించి మా వాళ్ళు నిజంగా ఈరోజు ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, దాతలందరూ ఎంతోమంది ఉన్నారు పాపం మన తెనాలిలో మహానుభావులు ఎంతోమంది ఉన్నారు కాబట్టి.
అసలు మాట రాని వ్యక్తుల నుంచి మరి ఈరోజు నా పేరు కరీముల్లా అని చెప్పగలిగే దశకు తీసుకొచ్చారంటే ఖచ్చితంగా డాక్టర్స్ కృషే. డాక్టర్స్ కనిపించే దైవరూపం అని నేను గట్టిగా నమ్ముతుంటా. ఎప్పుడన్నా సూపరింటెండెంట్ గారి దగ్గరికి ఏదైనా పని మీద మాట్లాడాల్సి వచ్చినా, ఏదైనా విషయంలో వెళ్ళాల్సి వచ్చినా మేడం గారు ప్రాపర్గా రిసీవ్ చేసుకోవటం అంటే ఆ సబ్జెక్ట్లో ఎలా చేస్తే బాగుంటుంది అనే ఒక థాట్ఫుల్నెస్ ఉన్న ఆఫీసర్స్ కూడా మనకు ఉండడం కూడా మన అదృష్టమే. మరి అందుకనే కదా మనం గవర్నమెంట్ హాస్పిటల్లో కార్యక్రమం చేయగలిగాం. ఎక్కడ ఏ కార్యక్రమం చేయగలిగినా ఆ head of the institution cooperation ఉంటేనే మనం ముందుకు పోగలం. మరి నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మానవత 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 వినపడాలి. అంది అందులో చిన్న అంటారు కదా రామాయణంలో ఉడతలాగా, నేను కూడా మీతోనే ఉంటా.
అంతే. ఇది ఇది నా కోరిక అనుకోండి, ప్రాధేయపడటం అనుకోండి, ఏమైనా అనుకోండి. నేను కూడా నా ప్రయాణం కూడా మీతోనే. ఉద్యోగ జీవితంతో అసలు ముడిపడి లేదు. ఉద్యోగ జీవితం అది ఇది వేరు, ఇది వృత్తి జీవితం, వ్యక్తిగత జీవితం రెండు వేరు వేరు. వృత్తి జీవితంలో నేను సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వెళ్ళిపోతా, వ్యక్తిగత జీవితంలో కూడా మీతో కలిసి సక్సెస్ఫుల్గా ప్రయాణం చేసి ఇలాంటి కార్యక్రమాల్లో అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతాను.